నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో November మాస గోచార ఫలితాలు కన్యా రాశి వారికి షార్ట్ వీడియో క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాల్లో చెప్పడం జరిగింది, లాంగ్ వీడియో ఉన్నాయి ఛానల్లో. అయితే ఈ కుం కన్యారాశి వారికి కూడా ఈ మాసంలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురైనా కానీ నెల మధ్య భాగం నుంచి కొన్ని పరిస్థితులు అయితే మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు. ఈ కాలంలో మీరు మంచి ఫలితాలను, ప్రగతిని సాధించే అవకాశం ఉంటుంది నెల మధ్య భాగం నుంచి. ఇక ముఖ్యమైన గ్రహ మార్పులు ఎలా ఉంటాయి అంటే కనుక November పదహారు వరకు సూర్యుడు మీ రెండో ఇంట్లో బలహీన స్థితిలో ఉంటాడు. దీనివల్ల నెల ప్రారంభంలో ఆర్థిక మరియు కుటుంబ సంబంధిత విషయాలలో కొన్ని ఉడిదొడుకులు ఉండొచ్చు, ఒడిదుడుకులు అనేది సూచిస్తుంది. November పదహారు తర్వాత సూర్యుడు మీ మూడో ఇంట్లో ప్రవేశిస్తాడు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం, సంపద పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. November ఇరవై ఐదు కన్యా రాశి ఫలితాలు క్లుప్తంగా. నెలలో ఎక్కువ భాగం సగటు ఫలితాలే కనిపిస్తున్నాయి. కానీ ఇరవై మూడు తర్వాత పద్ ఉద్యోగంలో పరిస్థితులు మెరుగవుతాయి అనేది చెప్పచ్చు. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి కూడా మంచి అనుకూలంగా ఉంటుంది ఈ మాసం అనేది చెప్పచ్చు. గుర్తింపు, అధికారుల నుంచి కొత్త బాధ్యతలు లభించే అవకాశాలు, ఈ విధమైన మార్పులు సంభవిస్తాయి అనేది చెప్పచ్చు. ఇక వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకోవటానికి November ఇరవై మూడు తర్వాత సమయం మంచి అనుకూలంగా ఉంది. లాభదాయకమైన నిర్ణయాలు చేయగలుగుతారు ఇరవై మూడు తర్వాత. ఇరవై మూడు లోపు కొంత అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. ఇక ఆర్థిక వ్యవహారాలు వస్తే కనుక సానుకూలంగా ఉంటాయి ఆర్థిక వ్యవహారాలు. బృహస్పతి మీ లాభస్థానంలో ఉండటం వల్ల ఆదాయం పెరుగుతుంది ఈ మాసంలో అనేది, క్రమబద్ధంగా పెరుగుతుంది అనేది చెప్పచ్చు. కుటుంబం మరియు సంబంధాల విషయాలకు వస్తే కనుక ఈ నెల ప్రారంభంలో కొంత ఒత్తిడి ఉంటుంది కుటుంబంలో. నెల గడిచే కొద్దీ శాంతి, సంతోషం మెరుగవుతాయి అనేది చెప్పచ్చు. ప్రేమ సంబంధాలలో కూడా గురువు ఐదో స్థానంపై దృష్టి పెట్టడం వల్ల ప్రేమికులకి బాగుంటుంది. భాగస్వామితో అహంకార కారణంగా విభేదాలు రావచ్చు అనేది సూచుకోవటం, ఈ జాగ్రత్త వహించండి ఈ విషయాల్లో. ఆరోగ్యం అయితే సాధారణంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించడం అవసరం. కొలెస్ట్రాలు, కాలేయం, రక్తంలో చక్కెర సంబంధిత సమస్యలు ఉన్నవారైతే ఈ మాసంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులకి వారి లక్ష్యాలను చేరుకోవడానికి ఇది అనుకూలమైన సమయంగా ఉంది ఈ మాసంలో. ప్రతి గురువారం విష్ణు దేవాలయాల్లో శనగలు సమర్పించండి. శనివారం నాడు నల్ల కుక్కలకు రొట్టెలను తినిపించండి. దక్షిణామూర్తిని పూజించండి. ఇక ప్రతిరోజు సూర్యారాధన చేయండి. ఇక కనకధార స్తోత్రాన్ని వినండి. అధిక ప్రయోజనాలు కలగటానికి ఆస్కారం కనిపిస్తుంది. ఈ విధమైన ప్రతికూల విషయాలకి చర్యలు తీసుకుంటూ ఈ కన్యారాశి వారు ముందుకు సాగుతారని ఆశిద్దాం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my.